తిరుపతి లడ్డూపై అబద్ధపు ప్రచారం చేస్తూ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని రాజకీయం కోసం వాడుకోవడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగజారుడుతనానికి నిదర్శనమని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ద్వారంపూడి వైసీపీ నేతలతో కలిసి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించుకుని అనంతరం మీడియాతో మాట్లాడారు. తిరుపతి లడ్డూను రాజకీయానికి వాడుకున్న వారిని ఆ వెంకటేశ్వర స్వామి శిక్షించాలని, మంచి బుద్ధి ప్రసాదించాలని పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయినా చేసిందేమీ లేకనే ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ విధానాన్ని మార్చుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా పడిపోతారు నువ్వా శివ?
ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు అందరూ కలిసి తిరుపతి లడ్డు విషయంలో ఒక కుట్రపూరితమైన ఆరోపణలు చేయడం జరిగింది.
అయితే ఓకే. సురేష్ నీది కూడా తిప్పుకో.
ఆయన్ని రాజకీయంగా వాడటం ఈ సరైన విధానం కాదని ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెప్పడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖచ్చితమైన మనిషి. తప్పకుండా వెంకటేశ్వర స్వామికి ఎన్ని రకాలుగా అంటే గుళ్ళు కట్టడం విషయం దగ్గర నుంచి తిరుపతిలో ఉన్నటువంటి ఆచారాల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వహించిన వ్యక్తి. ముఖ్యంగా సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన అమితమైన భక్తులు, రాష్ట్ర ప్రజలకు తెలుసు ఆ విషయం. అటువంటి పెద్ద మనిషి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఏదైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు అంటాం, దాన్ని పవన్ కళ్యాణ్ గారిని పబ్లిసిటీ చేయడం ఇది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. ఈరోజు ఇక్కడ వెంకటనగర్లో వెంకటేశ్వర స్వామి గుడి చాలా ప్రసిద్ధి చెందిన గుడి.
ఏం బాగానే ఉన్నాయి కదరా వెనకాల కూర్చొని మళ్ళీ
గతంలో నేను పాదయాత్ర చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఈ గుడి నుంచి మొదలుపెట్టడం మాకు ఆనవాయి. అందుకని ఈ గుడి దగ్గరకు వచ్చి ఇక్కడ ఈరోజు తగిన బుద్ధి ప్రసాదించి స్వామి అని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ వారు చేసిన ఆరోపణలు ఉన్నాయో ఆ అబద్ధాలను నిరూపించి స్వామి అని కోరుకున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎంతో నమ్మకంతో కూటమికి ఓట్లు వేసి గెలిపించారు.
చేతి కొంచెం వెనక్కి రాలా లైట్గా.
వాళ్ళు ఇచ్చినటువంటి అబద్ధాల హామీలు కూడా ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించారు. కనుక ప్రజల్ని మోసపోతున్న ప్రజల్ని రక్షించే స్వామి, హామీలు అమలు చేసేలాగా ఈ నాయకులకి, ఈ నాయకత్వానికి కూడా బుద్ధి ప్రసాదించు స్వామి అని ఈరోజు వెంకటేశ్వర స్వామి వేడుకోవడం జరిగింది. తిరుపతి లడ్డు విషయం పక్కన పెడితే ఫస్ట్ ఇచ్చిన హామీలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. అమ్మఒడి కావాలని, రైతు బంధు కావాలని, ఎన్నో పథకాలు కావాలని చెప్పేసి అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రోజుకి వచ్చి 100 రోజులు పూర్తయినా కూడా కనీసం ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ప్రజలు మోసం చేస్తూ పబ్బం గడుపుతున్న ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించి స్వామి అని ఈరోజు వెంకటేశ్వర స్వామి కూడా వేడుకోవడం జరిగింది. కానీ తప్పకుండా దేవుడు మనకి ఉన్నాడు, కలియుగ ఉన్నాడు కాబట్టి వాళ్ళ కళ్ళు తెరిపించి మోసపోతున్న ప్రజలకి పథకాలు వచ్చేలా చేస్తాడని భావిస్తున్నాను.